పిఆర్ న్యూస్కు స్వాగతం. మహానేత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి వేడుకలు ఉలవపాడు మండలం వ్యాప్తంగా సోమవారం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు మహానేత విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సేవా కార్యక్రమాలు చేపట్టారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, జలయజ్ఞం, ఫీజు రియంబర్స్మెంట్ ఇలా ఎన్నో పథకాలు బడి ఈడు పిల్లల నుండి పండు ముసలి వరకు సంక్షేమ సారథిగా పేదల ఎదుగుదలకు బాటలు వేసిన మహనీయుడు ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని వారి భౌతికంగా మనకు దూరంగా ఉన్న వారి పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరి చిరునవ్వులో ఎప్పటికీ కలకాలం నిలిచి ఉంటారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు నన్నం పోతురాజు, జేసీఎస్ మండల కన్వీనర్ వెలిచర్ల ధనకోటి, పట్టణ పార్టీ అధ్యక్షులు Vemireddy Krishna Reddy, Y S M P P Fazal, Ammanaprolu Brahmaiah, Kotilingam, cooption number Khader Basha, M P T C Vaka Radha, Madhavi, Y S R C P నాయకులు, కార్యకర్తలు, వైఎస్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. ఈరోజు మన ప్రియతమ నేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేను వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమావేశం జరిగింది. వారికి నివాళులర్పించేసి, అదేవిధంగా వారు చేసినటువంటి పథకాలందరికీ కూడా ప్రతి ప్రజల్లో గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పదిహేను సంవత్సరాల పాటు మనం వారిని స్మరించుకుంటానే ఈరోజు మనం మన పార్టీ తరఫున ఘనంగా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన ప్రియతమ నాయకులు, ఇన్ఛార్జి అయినటువంటి మాజీ ఎమ్మెల్యే శ్రీ బుర్రా మధుసూదన్ గారు వచ్చున్నారు కాబట్టి వారి యొక్క సమయాన్ని మనం వృధా చేయకుండా వారు ఈ భద్రత మీద కొన్ని మనకి సమూలమైనటువంటి స్పీచ్ ఇవ్వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణ పార్టీ అధ్యక్షుడు వేమిరెడ్డి కృష్ణారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.
ఈరోజు ఈ ఉలవపాడు గ్రామంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉలవపాడు మండల పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, సర్పంచులకు, ప్రజాప్రతినిధులకు, అలాగే మన కనిగిరి మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జి మనకి కందుకూరు ఇన్ఛార్జి గారైన బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారములు. మనం ఈరోజు ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే మనకి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆ పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను గమనించి ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఇవన్నీ ఆయన తెచ్చినవి ప్రజలకు ఎంతో ఉపయోగపడుతూ ఈ రోజు కూడా ఆయన మనం స్మరించుకుంటూ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము.
రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జి, కందుకూరు ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకి, గ్రామ పెద్దలకి, ఇతరేతర వాళ్ళకందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. సభాధ్యక్షులు ధనుష్ కోడి గారికి, పెద్దలు కృష్ణారెడ్డి గారికి, పెద్ద ఆయన మా కాటాబాబు గారికి, కోట్లింగన్నకి, మండల పార్టీ అధ్యక్షుల వారికి, మా ముస్లిం సోదరులు ఖాదర్ బాషా గారికి, మా బ్రహ్మన్న గారికి, వేదిక ముందున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, సర్పంచులకి, ఎంపీటీసీలకి, వివిధ విభాగాల్లో పనిచేస్తున్న మా ఎస్సీ నాయకుడు మధు చంద్రశేఖర్ గారికి అందరికి కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మహానేత, ప్రజానాయకుడు, గౌరవ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదిహేనవ వర్ధంతి మనం ఈరోజు జరుపుకుంటున్నాం. నిజంగా మనందరికీ తెలుసు, ఆయన భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా సజీవంగా బతికే ఉన్నాడు. ఎందుకంటానంటే గుర్తు చేసుకొని కుటుంబం ఉండదు. ప్రతి కుటుంబంలో ఏదో ఒక మంచి చేశాడు, ప్రతి కుటుంబానికి మేలు జరిగింది. ఆయన వల్ల మాకు ఈ మేలు అని చెప్పి ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ ఇంటికి పోయినా పెద్ద ఆయన్ని గుర్తు చేసుకొని కుటుంబమే ఉండదు. జ- జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆశయాలను పుణికిపుచ్చుకొని ఈ పార్టీని పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. రాజశేఖర్ ఏదైతే కలలు కన్నారో అవన్నీ కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో పెద్ద ఆయన రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మేలు చేశాడు. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంటు, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ ఇలా సంక్షేమ పథకాలు ఏదైతే పెట్టాడో వాటి వల్ల ఎంతమంది లబ్ధి పొందారో అదే మాదిరిగా జగనన్న కూడా సంక్షేమ పాలన చేశారు. మనం ఒకటే అప్పటి నుంచి ఈ మండలం ఎంతో చేదోడు వాదోడుగా సపోర్టుగా నిలబెట్టిన మండలం ఉలవపాడు మండలం. నాకు ఎప్పటికీ గుర్తుంటుంది. ఫస్ట్ మీటింగ్ ఇక్కడే పెట్టాను. ఎవరైనా ఇంతకుముందు పనిచేసి వెళ్ళినా మధ్యలో పదేళ్ళు గ్యాప్ వచ్చినా తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అయితే ఆయన మీటింగ్ పెడితే వస్తారో ఆ మాదిరిగా కిలోమీటర్ పొడుగున మీరందరూ కూడా వచ్చి స్వాగతం పలికి ఆ కార్యక్రమాన్ని జీవితంలో నాకు గుర్తుండిపోయేట్టుగా చేసిన ఘనత ఒక ఉలవపాడు మండలానికే దక్కిందని ఈ మంచి సందర్భంలో మహానేత బతికి ఉన్నాడనుకుని నేనైతే వారి సమక్షంలో మీకు తెలియపరుస్తున్నాను. మనం అందరం కూడా రాజశేఖర గారి వారసులం. ఆయన చేసిన మంచిని స్మరించుకుంటూ పార్టీని బలోపేతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన మా ధనుష్ కోటి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. ముఖ్యంగా ప్రెస్ వారు, ఉలవపాడు ప్రెస్ వారు అందరూ కూడా మంచివారు, పార్టీలకు అతీతంగా కూడా రాస్తారు, నిజాలు రాస్తారు. వారికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు జరుపుకుంటున్నాను. Thank you.
Johar YSR, Johar YSR. వర్ధిల్లాలి బుర్రా మధుసూదన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుర్రా మధుసూదన్ యాదవ్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్. ప్రెస్ వాళ్ళకి, పత్రికా మిత్రులకి కొద్ది సైడ్ వాళ్ళే. ప్రతి ఒక్కరికి భోజన సదుపాయం కలుగుతుంది ఇక్కడ. మండల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి.